పరమ పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లాలోని శైవక్షేత్రాలన్నీ ప్రత్యేక విద్యుత్ అలంకరణతో, పూల అలంకరణలతో కలకల్లాడుతున్నాయి. సోమశిల కోటి తీర్థంలో వెలిసిన స్వయంభూ సోమేశ్వరాలయం, జొన్నవాడలోని కామాక్షి సమేత మల్లికార్జున స్వామి ఆలయం, ముఖ్యంగా నెల్లూరు నగరం నడిబొడ్డున ఉన్న భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయాలు మహాశివరాత్రి సందర్భంగా శోభాయమానంగా దర్శనమిస్తున్నాయి. లక్షలాదిగా భక్తులు తరలివచ్చే అవకాశాలు ఉండటంతో ప్రతి శివాలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. నెల్లూరు నగరంలోని మూలపేట శివాలయంలో మంత్రి నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. ప్రతి శివాలయంలో అన్నదానాలు, తీర్థప్రసాదాలు పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశారు. నెల్లూరు జిల్లాలోని శైవక్షేత్రాల వద్ద పరిస్థితిపై మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
భారతదేశంలో ప్రతి హిందువు ఎంతో పరమ పవిత్రంగా జరుపుకునే పండగ ఏదైనా ఉందంటే మొదటి వరుసలో ఉండేది మహాశివరాత్రి. ఈ అద్భుతమైన పర్వదినాన్ని ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ మహాశివరాత్రి రోజు రాత్రి అంతా ఉపవాసం ఉండి తెల్లవారి స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తే తాము అనుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుందని చెప్పి పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలోని ఎంతో పేరు ప్రఖ్యాతులు చెంది ప్రసిద్ధి చెందిన మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మల్లికార్జున స్వామి ఆలయం వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ నెల 21 నుంచి వచ్చే నెల 5 వరకు బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎంతో అద్భుతంగా పేరుగాంచిన స్వయంభూ సోమేశ్వర ఆలయాలు అటు సోమేశ్వరం కావచ్చు, ఇటు కోడితీర్థం కావచ్చు, ఇటు జొన్నవాడ కావచ్చు. ఇక్కడ కూడా భక్తులు గత వారం రోజుల నుంచి విపరీతమైన రద్దీ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ పుణ్యక్షేత్రాలలో ఇక్కడ రాత్రులు నిద్రలు చేసి తెల్లవారుజామున స్వామి అమ్మవారిని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా సోమేశ్వరం తీసుకుంటే పక్కనే పెన్నా నది ఉంటుంది. ఆ పెన్నా నదిలో పుణ్యస్నానాలు ఆచరించి ఆ తడి బట్టలతోనే అక్కడికి వెళ్ళి స్వామి అమ్మవారిని దర్శించడం ఆనవాయితీ. దీంతో అక్కడ ఖచ్చితంగా ప్రతి కోరిక తీర్థం చెప్పి చెప్తారు. అదేవిధంగా కోటితీర్థంలో కూడా పెన్నా నది ఆనుకునే కోటితీర్థం ఉంటుంది. అక్కడ కూడా శివయ్య ఇటు అమ్మవారు కూడా కోటితీర్థంలో పెన్నా నది పక్కనే ఉంటారు కాబట్టి అక్కడ కూడా ఇటు స్నానాలు ఆచరించి తడి బట్టలతో స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. ఇకపోతే ఇక్కడ ముఖ్యమైన సెంటర్ అంటే జిల్లాలోనే అద్భుతమైన జనాభా విపరీతంగా వచ్చే మెయిన్ ఇక్కడ టెంపుల్ ఏంటంటే ఇది మూలాపేటలోని భువనేశ్వర సమేత మల్లికార్జున స్వామి ఆలయం. మనం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడే ఉన్నాము. ఇక్కడ ఈ నెల 21 నుంచి వచ్చే నెల 5 వరకు ఇక్కడ అద్భుతంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇటు మంత్రి నారాయణ, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ఆలయాలకు ఎంతో విలువైన అంటే ఇక్కడ ఈ భక్తులకు వచ్చే అన్నదానాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, దేనికైనా కానీ ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ స్థలానికి అంటే ఈ మూలాపేటలోని ఈ స్వామి ఈ యొక్క స్థలానికి అంటే మూలస్థానేశ్వర స్వామి దేవస్థానముని యొక్క ఇక్కడ కథ చూస్తే ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా వినడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చాలా అద్భుతమైన ఈ ఆలయ స్థల పురాణం గురించి ఒకసారి మనం చూస్తే అతి పురాతనమైన దేవాలయము సుమారు 11వ శతాబ్దంలో ఈ శైవక్షేత్రము వెలిసినది. పూర్వము త్రినేత్రుడు అనే ముక్కంటి రెడ్డి రాజుల ఆవుల దగ్గర ఉన్న మంద నుండి ఒక ఆవు ఒకరోజు పుట్ట దగ్గరకు పాలు దారు విడుస్తున్నది. ఆవు రోజు పాలు ఇవ్వడం లేదు అని ఆవులు కాపరిని రాజు సంస్థానం వారు దండించగా ఆవుల కాపరి ఆవును కనిపెట్టి ఉండి ఆవు లింగమున్న ప్రదేశమును వద్ద పాలతో లింగమును అభిషేకిస్తూ ఉన్న దృశ్యమును చూసి తమ చేతిలోని కత్తితో పుట్టని కొట్టగా లింగమునకు పై భాగమున తగిలి రక్తం కారెను. పశువుల కాపరి ఈ విషయము ముక్కంటిరెడ్డి రాజుతో తెలియజేసాను. ఆనాటి రాజు ఆ రాజుగారి స్వప్నంలో శివుడు కనిపించి అచ్చట దేవాలయము నిర్మించమని చెప్పాడని పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుండి ఈ ముక్కంటి రెడ్డి రాజుల దేవాలయము నిర్మించినారని కూడా ప్రతీతి. ఈ దేవాలయం యొక్క ఈ చరిత్ర స్వామి ఎదురు రాతి నంది మండపము స్తంభాలపై చెక్కబడి ఉన్నది. ఈ దేవాలయమును చోళరాజుల కాలంలో కూడా కొంత రాతి కట్టడమును నిర్మించినట్లు కొన్ని చారిత్రాత్మక ఆధారాలు కూడా నిర్మాణం ద్వారా తెలియచేయుచున్నది. గర్భాలయంలోని పై భాగంలో శ్రీ స్వామివారు నెల్లు చెట్టు కింద వెలుసినందున ఈ పట్టణమునకు నెల్లూరు అని స్వామివారు శ్రీ మూలస్థానేశ్వర స్వామి వెలుసినందున ఈ యొక్క ప్రాంతమునకు మూలాపేట అని పిలువబడుతున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఎందరో భక్తులు కోరిన కోరికలు తీర్చుచు శ్రీ మూలస్థానేశ్వర స్వామి మరియు శ్రీ భువనేశ్వరి వారు వెలుగొందుతున్నారు. ఈ ఆలయంలో శ్రీ వినాయక స్వామివారు, అలాగే సుబ్రహ్మణ్య స్వామివారు, శ్రీ కాలభైరవ స్వామివారు, శ్రీ వీరభద్ర స్వామివారు, శ్రీ సహస్రలింగేశ్వర స్వామివారు, శ్రీ సరస్వతి అమ్మవారు, శ్రీ దుర్గా అమ్మవారు, శ్రీ దక్షిణామూర్తి అమ్మవారు, నవగ్రహమాలు మరియు శ్రీ నటరాజ స్వామివారు, శ్రీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారు, శ్రీ సూర్యనారాయణ స్వామివారు అలా ఆలయ ప్రాకారములో వేంచేసి ఉన్నారు. ఈ ఆలయ చరిత్ర కొన్ని దేవస్థానముల పుస్తకాల నుండి సేకరించబడినట్లు ఇక్కడ పురాణాలు చెబుతున్నాయి. ఏది ఏమైనా కానీ శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానమునందు అద్భుతంగా ఈ యొక్క నవరాత్రి అంటే ఈ ఉత్సవాలు జరుగుతాయని చెప్పి తెలుస్తూ ఉంది. గత ఈ నెల 21 నుంచి కూడా ఇక్కడ ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రారంభమైన తర్వాత వచ్చే నెల 5 వరకు అద్భుతంగా వీటిని ఈ ఉత్సవాలు కొనసాగేటట్లు కూడా ఇక్కడ ధర్మకర్తలు ఏర్పాట్లు చేస్తున్నారు. మంత్రి రామనారాయణ రెడ్డి, అదేవిధంగా పొంగూరు నారాయణ దగ్గరుండి ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడికి వచ్చే భక్తులకు అన్నప్రసాదాలు కావచ్చు, ఇటు తీర్థప్రసాదాలు కావచ్చు, లేకపోతే మంచినీరు కావచ్చు, ఇంకొకటి ఇవన్నీ కూడా ఏర్పరచడానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తమ సొంత నిధులు వెచ్చించారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క మహాశివరాత్రి నెల్లూరు జిల్లాలోనే అద్భుతంగా జరిగే ప్రదేశం ఏదైనా ఉందంటే మూలాపేట అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే మనకు రేపు 26 శివరాత్రి గిన్నె భిక్ష, అదేవిధంగా లింగోద్భిషేకం జరుగుతుంది. 27వ తేదీ గురువారం కళ్యాణోత్సవం, అదేవిధంగా గజవాహన సేవ జరుగుతుంది. 28వ తేదీ శుక్రవారం రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవానికి జిల్లా నుంచి వేల మంది, లక్షల మంది ప్రజలు తరలివచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా 1వ తేదీ శనివారం చప్పెర ఉత్సవం, పులివాహన సేవ జరుగుతుంది.
అదేవిధంగా 2వ తేదీ చప్పెర ఉత్సవం, అలకల తోపు ఉత్సవాలు జరుగుతాయి. 3వ తేదీ సోమవారం తీర్థవాది ధ్వజారోహణ, తిరుచి సేవ జరుగుతుంది. 4వ తేదీ మంగళవారం దవనోత్సవం జరుగుతుంది. ఈ దవనోత్సవాన్ని కూడా ప్రజలు విపరీతంగా తరలివచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకపోతే 5వ తేదీ ముగింపు ఉత్సవం, ఇది ఏకాంత సేవ. ఈ రోజు అయితే జిల్లాలోని ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 46 మండలాల నుంచి కాకుండా ఇటు పక్కన ఉన్న ప్రకాశం జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, తమిళనాడు నుంచి కూడా కావచ్చు, వేలాదిగా లక్షలాదిగా ఈ యొక్క ఏకాంత సేవను తిలకించడానికి లక్షల్లో ప్రజలు తరలివచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానీ నెల్లూరు జిల్లాలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన స్వయంభు ఆ యొక్క లింగాలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యమైనది సోమశిల చెప్పుకోవచ్చు, రెండోది కోటితీర్థం చెప్పుకోవచ్చు, జొన్నవారు చెప్పుకోవచ్చు. అయితే వీటన్నింటికన్నా ఎక్కువ కూడా ఇక్కడ శ్రీ భువనేశ్వరు సమేత ఈ మూలస్థానేశ్వర స్వామి ఆలయానికి అయితే లక్షల్లో ప్రజలు తరలివచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టే ఇక్కడ నిర్వాహకులు ఏర్పాట్లు కూడా భారీగా చేస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇటు అన్నదానాలు కావచ్చు, తీర్థప్రసాదాలు కావచ్చు, వసతి కావచ్చు, దగ్గరుండి చేస్తున్నారు. ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి కూడా విపరీతమైన ప్రదేశం ఉంది. ఇక్కడ మహిళలు ఆ రోజు ఎక్కువ మంది మహిళలు తరలి వచ్చి స్వయంగా వాళ్ళ చేత్తో ముగ్గులేసి పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి స్వయంగా ఇటు దీపాలు వెలిగిస్తారు. శివయ్యకి దీపాలు అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఇక్కడ దీపాలు వెలిగించి తమ మొక్కుబడులు తీర్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో మహాశివరాత్రికి సంబంధించి ప్రతి ఆలయంలో కూడా అద్భుతమైన ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ నెల్లూరు జిల్లా ప్రజల అదృష్టం ఏంటంటే ఇక్కడ చాలా ఆలయాలకు దగ్గరలో పెన్నా నది ప్రవహిస్తుంది. దీంతో పెన్నా నదిలో పవిత్రంగా తెల్లవారుజామున 4 నుంచి పవిత్రంగా స్నానాలు ఆచరించి మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఆ తడి బట్టలతోనే స్వామి అమ్మవారిని దర్శించుకొని దీపం వెలిగించి నైవేద్యంగా పెడితే ఖచ్చితంగా తమ కోరికలు తీరుతాయని చెప్పి పురాణాలు చెబుతుండటంతో ఇక ఆ రోజు లక్షలాది మందిగా ప్రజలు తరలివచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మహాశివరాత్రి సందర్భంగా నెల్లూరులో తాజా పరిస్థితి ఈ విధంగా ఉంది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, మూలాపేటలోని శివాలయం నుంచి.